హాయ్ అండి, welcome to S R fashion nine two nine. ఇవాళ వచ్చేసరికి ఇది వచ్చేసరికి డైలీ వేర్ శారీస్ అండి. లేజర్ శారీస్, క్లాత్ అయితే సూపర్ ఉంటుంది. ఇది వచ్చేసరికి ఆరు ముప్పై కటింగ్ ఖచ్చితంగా వస్తుందండి. ఇవి డ్యామేజ్ శారీస్. డ్యామేజ్ ఎక్కడైనా రావచ్చు, రాకపోవచ్చు అండి. తొంభై తొమ్మిది శాతం రాదు, ఒక శాతం చెప్పలేను. కానీ నేను ప్రతిదీ కూడా ఓపెన్ చేసి చూపిస్తానండి. మీకు ఎక్కడైనా వచ్చింది అంటే చెప్తాను, ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. ఇది బ్లౌజ్. శారీ చూసారు ఎలా ఉందో, క్వాలిటీ కూడా అలాగే ఉంటుందండి. ఇది ఉజ్వల్ కంపెనీ అండి ఇవి, ఓకేనా? డ్యామేజ్లో వచ్చాయి మనకి, అటుకు వేసాము. ఇవి ఉజ్వల్ కంపెనీ ఇవండి, చాలా బాగుంటాయి శారీస్. ఇప్పటికీ నేను పార్ట్ వన్ పార్ట్ టూ తీసాను, పార్ట్ త్రీ అనమాట ఇది. పార్ట్ త్రీ రోజుకు ఒక చిన్న వీడియో పెడతానండి, ఎక్కువ పెట్టాలంటే కుదరదు కదా, టైం ఎక్కువ అయిపోయిద్ది. బ్లౌజ్ అండి, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. ఓకే, శారీలో ప్రతి డిజైన్ కూడా సూపర్ ఉంటుందండి, నిజంగా చాలా బాగుంటుంది. ఎందుకంటే ఎప్పుడు వచ్చే డిజైన్స్ కాదండి, డిఫరెంట్ డిజైన్స్ కావాలంటే ఉజ్వల్లోదే బాగుంటుందండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six. మా అమ్మాయి ఉంది, పైకి వెళ్ళండి,
పాప ఉంది, పాప ఉంది.
అరవకండి. ఇది పళ్ళు అండి, ఇది బ్లౌజు, సారీ ఇది బ్లౌజు. ఆల్ ఓవర్ డిజైన్ అంతా కూడా ఇలా వస్తుంది. ఇదిగోండి, డ్యామేజ్ అంటే ఎక్కడో రాలేదండి, కట్చింగ్లో వచ్చింది. ఇదిగోండి, ఇలా ఏదైనా వస్తే ఇలాగ వస్తుందండి, అంతే. ఓకేనా? శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ అలాగే వస్తుంది. బాగుంది కదా చీర, నిజంగా చాలా బాగుంది. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే మాత్రం వాట్సాప్ చేయండి అండి. నిన్న వీడియో చేయలేదండి డైలీ వేర్ శారీస్ మాత్రం, రోజుకొక వీడియో డైలీ వేర్ శారీస్ కూడా పెడతానండి. బాగుంది, చాలా బాగుంది. ఓకే, త్రీ ఫిఫ్టీ అండి షిప్పింగ్ అనేది. ఇప్పుడు త్రీ ఫిఫ్టీ త్రీ శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేస్తానండి. చక్కగా త్రీ తీసుకోండి, ఫ్రీ షిప్పింగ్ అయిపోయింది. ఓకే, బ్లౌజ్ అండి, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. పేస్టల్ కలర్ అండి ఇది. అయితే చీర అయితే చాలా బాగుందండి. ఇదిగోండి, ఇది చిన్న డ్యామేజ్ అండి, కట్చింగ్లో పైన చెంగు దోపుకునే దగ్గరలో. చాలా బాగున్నాయండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఓకే, కాటన్ శారీ కట్టలేని వాళ్ళు, దాన్ని మెయింటైన్ చేయలేని వాళ్ళు ఈ సమ్మర్లో మాత్రం ఈ శారీస్ బుక్ చేసుకోండి. బడ్జెట్ రేట్లో వస్తుంది, ప్లస్ మీకు క్వాలిటీ బాగుంటుంది. ఫస్ట్ క్వాలిటీ ఎక్సలెంట్ ఉంటుంది. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే మాత్రం వాట్సాప్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి అండి, షేర్ చేయండి అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది బ్లౌజు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. ఇదండి ఇలా. ఓకే, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుందండి.
చాలా బాగుందండి శారీ, నిజంగా చాలా బాగుంది. క్వాలిటీ కూడా అలాగే ఉంటుందండి. పళ్ళు మూడు వందల యాభై అండి. బ్లౌజ్ అండి, ఇది బ్లౌజు ఉజ్వల్ కంపెనీదండి, ఇది ఉజ్వల్. పళ్ళు అండి. దీంట్లో పింక్ వచ్చిందండి పోయినసారి వీడియోలో. అసలు ఎంతమంది అడిగారనండి పింక్. ఇది స్కై బ్లూ. మనకి ఇది ఈ కలర్ ఒక్కటే అండి, ఫోన్లో అంత సెట్ అవ్వదు, విడిగా ఈ కలర్ మస్తు ఉంటుంది, నిజంగా చాలా బాగుంటుంది. ఓకేనా? సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అండి. సబ్స్క్రైబ్స్ చాలా తక్కువ, లైక్లు చాలా తక్కువ వస్తున్నాయి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి అండి, షేర్ చేయండి. మీకు బడ్జెట్ రేట్లో కావాలి అంటే మాత్రం ఎస్ఆర్ ఫ్యాషన్ చూడండి, నిజంగా బడ్జెట్ రేట్లో మీకు అనుకునే అన్నీ వస్తాయి. ఓకేనా? శారీస్ అయితే మస్తు ఉంది కదా, నిజంగా చాలా బాగుంది. ఓకే, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. బాగుంది పళ్ళు. ఓకే, ఓన్లీ త్రీ ఫిఫ్టీ అండి, ఓన్లీ త్రీ ఫిఫ్టీ. ఇటుకి బాగుందండి. సంపంగి రంగు గ్రీన్ కలర్ బ్లౌజ్ వస్తుంది. సంపంగి రంగు గ్రీన్ కలర్ అండి. ఎంత బాగుందో చూసారా డిజైను, నిజంగా ఎక్సలెంట్ అండి. ఓకే, మీకు ఎవరికైనా కావాలి అంటే మాత్రం వాట్సాప్ చేయండి. సూపర్ అంటే సూపర్ ఉందండి. ఓకేనా? బాగుందండి. అది ఒక చిన్న పళ్ళు దగ్గర చిన్న గీత, వైట్ గీత వచ్చింది అంతే, ఇంకేం రాలేదు. దీనికి బ్లౌజ్ ఇది. పళ్ళు వచ్చేసరికి ఇలా వచ్చింది. శారీస్లో డిజైన్స్ అన్నీ కూడా చాలా డిఫరెంట్గా ఉంటాయండి. ఫస్ట్ అది క్వాలిటీ ఒకటి, డిఫరెంట్ డిజైన్స్ ఒకటి. మనకు కావాల్సింది అవే కదండి, quality, different design, different colours. Excellent ఉందండి శారీ. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఓన్లీ త్రీ ఫిఫ్టీ అండి, ఓన్లీ త్రీ ఫిఫ్టీ. ఈ బ్లాక్ అయితే అసలు అద్దరిపోతుందండి నిజంగా. డిజైను ఎంత బాగుందంటే చాలా డిఫరెంట్గా, ఎప్పుడు ఫ్లవర్స్ అలా కాదు, చాలా డిఫరెంట్గా ఉంది. ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. ఎంత బాగుందండి, మీరు చెప్పండి, కామెంట్స్లో చెప్పండి ఎలా ఉంది బ్లాక్ శారీ. నాకైతే బాగా నచ్చిందబ్బా. డ్యామేజ్ కూడా వచ్చిందబ్బా దీనికి. ఇదిగోండి ఇలా వచ్చింది డ్యామేజ్, మీకు కనపడుతుంది కదా. అయితే దీన్ని రెండు ముక్కలాగైనా ఉపయోగించుకోవచ్చు అండి, సూపర్ ఉంటుంది. కుచ్చులోకి వెళ్ళిపోయింది చీర, జా ముక్క అనేది కుచ్చులోకి వెళ్ళిద్ది. ఓన్లీ త్రీ హండ్రెడ్ అండి, only three hundred. Okay, three saris తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అండి. Same pattern, same design.
బా బాగుంది కదా, చూద్దాం. దీనికి డ్యామేజ్ లేకపో డ్యామేజ్ ఉందా లేదో ఒకసారి చూసామనుకోండి. డ్యామేజ్ వద్దన్నకున్న వాళ్ళు బుకింగ్ చేసుకుంటారు కదా, ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే మాత్రం వాట్సాప్ చేయండి అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six. పళ్ళు అండి, చాలా బాగుంది. బ్లౌజ్ అండి ఆనియన్ పింక్ కలరు. అయితే ఈ డిజైన్ ఈ క్లాత్లోనే ఈ కలరు ఎక్కువగా వస్తుందండి. నిజంగా ఈ కలర్ మాత్రం చాలా బాగుంది. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే మాత్రం వాట్సాప్ చేయండి. సూపర్ అంటే సూపర్ ఉందండి. శారీ ఓపెన్ చేస్తే దీని అందం అండి నిజంగా. ఓకేనా? బ్లూ అండి, పెద్ద పెద్ద లీప్స్ డిజైను, చాలా బాగుంది. నావీ బ్లూ ఇది. క్వాలిటీ కూడా అలాగే ఉందండి, నిజంగా క్వాలిటీ కూడా అలాగే ఉంది. ఇది నావీ బ్లూ అండి, బ్లాక్ అనుకుంటారేమో, బ్లాక్ కాదు, నావీ బ్లూ. పళ్ళు. ఓకే, త్రీ ఫిఫ్టీ అండి, ఓన్లీ త్రీ ఫిఫ్టీ. సేమ్ డిజైన్లో బ్లాక్. ఇప్పుడు మనం నావీ బ్లూ చూసాం కదా, ఇది బ్లాక్. ఎంత బాగుందో కదా శారీ. ఇవి వెళ్ళిన వాళ్ళు కూడా చెప్పారండి, ఇవి వేరే వాళ్ళకి వెళ్ళిపోయినాయి కూడా వాళ్ళు చెప్పారు. ఇద్దరు ఇద్దరు ఫోన్ చేసి చెప్పారండి, చాలా మెసేజ్ పెట్టారులేండి, ఫోన్ ఏం కాదు. చాలా బాగుందండి క్వాలిటీ, డిజైన్ కూడా మస్తున్నాయి అని చెప్పారు. బ్లౌజ్ అండి, శారీ మొత్తం కూడా ఇలాగే ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది. బాగుందండి చీర అయితే నిజంగా చాలా బాగుంది. గుడ్. ఓకేనా? పళ్ళు. దీని కాంబినేషన్ ఎక్సలెంట్ అండి. కాఫీ కలర్కి రాణి కలరు, రాణి కలర్లో ఫ్లవర్స్ వచ్చాయన్నమాట. అందువల్ల మనకి మంచిగా రాణి కలర్ ఇచ్చాడు బ్లౌజు. అంటే డిఫరెంట్గానే ఇచ్చాడు. అండ్ విడిగా ముక్క కూడా కాదండి ఇది, డిజైన్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది. ఓకేనా? కాఫీ కలర్కి మనకి ఎప్పుడు వచ్చి ఉండక ఎప్పుడు వచ్చే డిజైన్ కాదు. ఇలా మీకు క్లారిటీగా కనపడాలి అంటే అక్క ఆకు అటువైపు పెట్టు. ఇది ఇది డిజైన్ చాలా బాగుంటుందండి కడితే చీర. బ్లౌజ్ హైలైట్ అండి దీనికి. ఓకేనా? సూపర్ ఉందండి. ఓన్లీ త్రీ ఫిఫ్టీ అండి. మూడు మూడు త్రీ శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్లో ఇస్తాను. ఈ శారీ చూసారా ఎలా ఉంది? కొంతమందికి అసలు ఈ చీర నచ్చనే నచ్చదు, చాలామందికి నచ్చిద్ది ఈ చీర. ఏం కలర్ ఇది? పేస్టల్ కలర్, అంటే ఒక రకమైన డిఫరెంట్ కలర్ అండి. ప గచ్చకాయ కలర్లో కూడా ఇది ఒక కలరు బాగుంది. చీర అయితే ఓపెన్ చేసినా కట్టినా కూడా బాగుంటుంది. ఒక్కోళ్ళు అనుకుంటారు ఒక ఒక రకమైన పాచీరలా ఉంది అనుకుంటారు. అంటే వాళ్ళకి రెడ్లు మెరూన్లు రాణీలు నచ్చుతాయి అనమాట అట్లాంటి వాళ్ళకి. ఇదైతే మస్తుంది. ఇది బ్లౌజ్ అండి. ఓన్లీ త్రీ ఫిఫ్టీ అండి. ఓన్లీ త్రీ ఫిఫ్టీ ఓకేనా? మూడు వందల యాభై. ఇది ఇది బ్లౌజ్ అండ్ శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుందండి. ఇదండి ఈ చిన్న చిన్నపాటి డ్యామేజ్ అండి అంతేను. ఓకేనా? శారీ అయితే సూపర్ ఉంది. కాఫీ కలర్ అండి. మొత్తం లీవ్స్ డిజైను మస్తు ఉందండి. చాలా బాగుంది. బ్లౌజ్ చూడండి ఎంత అందంగా ఉందో. ఓకే, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. సిమెంట్ కలర్ అండి ఇది. ఆల్ ఓవర్ డిజైన్ మొత్తం ఇలాగే వస్తుంది. శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుందండి. ఇదండి దీనికి డ్యామేజ్ అనేది ఇక్కడ వచ్చింది. అయితే ఇదిగోండి ఇక్కడ ఒక చోట అక్కడ ఒక చోట బారుకి ముక్క తీసేసి జాయిన్ చేసుకొని కుట్టుకోవాలండి. ఇదిగోండి ఇదిగోమా అక్కడ వచ్చింది కదా అక్కడ. ఓకే, త్రీ హండ్రెడ్ అండి. లేదంటే లాంగ్ ఫ్రాక్ కుట్టించుకోండి, ఎక్సలెంట్ ఉంటుందండి ఈ ఫ్యాబ్రిక్ నిజంగా. బ్లౌజ్ తీసి పైన పార్ట్కి బాడీ పార్ట్కి వేసుకున్న శారీ మొత్తం ఇలా కుట్టించుకోవచ్చు. శారీస్ తీసుకొని మరీ లాంగ్ ఫ్రాక్లు కుట్టిస్తున్నారండి. దానికంటే ఇది బెస్ట్ కదా. మనకి డ్యామేజ్ లేదన్నా రేట్ తక్కువలో త్రీ హండ్రెడ్లో ఈ క్వాలిటీ వచ్చిందంటే చక్కగా బ్లౌజ్ జాకెట్ అదేంటి లాంగ్ ఫ్రాక్ కుట్టించేసుకోవచ్చు. ఓకేనా? బ్లౌజ్ అండి ఇది. ఇదిగోండి ఇలా వచ్చింది ముక్కు. ఓకే, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వచ్చింది. మస్తు ఉందండి శారీ. కలర్ కాంబినేషన్ అయితే పెసరపచ్చ భలే ఉంది. ఫోన్లో ఎలా కనబడుతుందో అలాగే ఉందండి, నిజంగా అలాగే ఉంది. ఏం మార్పు అనేదే లేదు అందులో. ఓకేనా? ఈ బ్లూ చూసారా ఎలా ఉందో, బ్లాక్ డిజైన్ ఎలా వచ్చిందో సేమ్ బ్లూ డిజైన్. బ్లూ అదిరిపోతుందండి, పోలే అదిరిపోలే అన్నట్టుంది.
నిజంగా మస్తుందండి. ఓకే, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. సూపర్ ఉందండి శారీ, కలర్ కాంబినేషన్ ఎక్సలెంట్. ఓకేనా? ఓన్లీ త్రీ ఫిఫ్టీ అండి, ఓన్లీ త్రీ ఫిఫ్టీ. బ్లౌజ్ అండి. శారీ మొత్తం కూడా ఇలాంటి డిజైన్ వస్తుంది. చాలా ఆల్ ఓవర్ డిజైన్ అనమాట ఇది. బాగుంది చీర డిజైన్ కానీ క్లాత్ కానీ చాలా బాగుంది. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలంటే మాత్రం వాట్సాప్ చేయండి అండి. ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ అండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్, ఇలా లీప్స్ డిజైన్ వస్తుంది. చాలా బాగుందండి శారీ. కలరు ఇది ఒక రకమైన పెసరపచ్చ, బాగుంది శారీ అయితే చాలా బాగుంది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే అండి, కొంచెం కావాలన్న వాళ్ళే ఫొటోస్ పెట్టండి. ఆ పెట్టడం పెట్టాక అడిగి గమ్ముగుండడం ఒకటి. నెక్స్ట్ మీరు మార్జిన్ చేయొద్దండి, నేను చాలా తక్కువతో మార్జిన్తో ఇస్తున్నాను. ఓకే, ఇంకా దీంట్లో మార్జిన్ చేయొద్దు, ఇందులో అని కాదు ఎందులోనూ మార్జిన్ చేయొద్దు. మార్జిన్ అనేది నేను చాలా తక్కువ తీసుకుంటున్నానండి. ఓకే, ఇదిగోండి ఇది పళ్ళు. శారీ మొత్తం కూడా బాందీ డిజైన్తో వస్తుంది. మంచి టమాటా కలర్ రెడ్ బ్లౌజ్ వస్తుంది మనకి. చాలా బాగుంది. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే మాత్రం వాట్సాప్ చేయండి అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six. Okay అండి, thank you.